హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు, ఇవాళ శుక్రవారం. బయట నుంచి నలభై వేల బస్తాలు ఉన్నాయండి. నిన్న చాలా వరకు చల్లదనాలు, మెతకలు, పళ్ళు బాగా ఆగినాయండి. ఇవాళ కూడా చాలా వరకు అయ్యే కనబడ్డాయి మార్కెట్లో. నేను ఉన్నది చెబుతున్నానండి. తేజాలు, ఆర్మూర్లు, సి కొన్ని ఆర్మూరు క్రాసింగ్ రకాలు ఉంటున్నాయి. తర్వాత టూ సిక్స్లు, షార్కులు బాగా చల్లదనాలు, పళ్ళు బాగా తెచ్చారండి. అవి బాగా ఆగిపోయినాయి. లైట్ చల్లదనం ఉంటే ఎటోటో వెళ్ళిపోతున్నాయి, కానీ బాగా చల్లదనాలు, పళ్ళు తీసుకొస్తున్నారు మార్కెట్. అసలు ఎవడు కొనేవాళ్ళే లేరు ఆ రకాలు. సీళ్ళు కొద్ది చల్లదనం ఉన్నా కొడిగడంగా పోతాయండి. ఏదైనా కానీ లైట్ చల్లదనం ఉంటే పోతాయి కానండి, బాగా చల్లదనాలు వేడొచ్చాయి, పచ్చి పళ్ళు వేసుకొచ్చారండి. అవి సేల్ అవ్వలేదు మార్కెట్. రేపులా రేపు ఎల్లుండి రెండు రోజులు రాసులు పోసుకోవాల్సిందే వాళ్ళు, సేల్ అవ్వట్లా. రిక్వెస్ట్ అండి, తెచ్చుకోబాకండి. బాగా ఆరదలు తెచ్చుకోండి, పోతాయి. అలా తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ పోసుకొని కాపలా ఉండి వాటికి మళ్ళీ తొడియాలు ఊడిపోయి ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడతారండి. చల్లదనాలు తెచ్చుకో, లైట్కి చల్లదనం ఉంటే పర్లేదు, కానీ బాగా చల్లదనాలు, బాగా పళ్ళు, మళ్ళీ ఆరుదల్లో పళ్ళు కూడా తీసుకొస్తున్నారండి. బాగా ఇబ్బంది పడతారండి. చాలా రేట్లు కూడా తేడా వస్తాయి, సంబంధం ఉండవు రేట్లు. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు కూడా తేడా వస్తాయి రేట్లు, ఒరిజినల్ రేట్లకి. రిక్వెస్ట్, ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు నేను చెబుతూనే ఉన్నాను. ఈ రోజు ఏంది మార్కెట్, ఈ రోజు ఏం జరిగింది అనేది చూడండి. నిన్న వీడియో కూడా ఇవాళ చూడబాకండి, ఇవాళ ఏందనేది చూడండి. రిక్వెస్ట్ అండి, చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ అండి రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఇవాళ శుక్రవారం కదండి, పెద్ద సరుకులు మంచి రకాలు లేవు. దేవనూరు డీలక్స్ నిన్నటికి వాళ్ళకి పెద్దగా మూమెంట్స్ స్లోగానే ఉంది. చల్లదనాలు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు, అదే ఆరదలు ఉంటే ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు రన్నింగు. డీలక్స్ ఉంటే ఇరవై ఆరు వేల ఐదు వందలు అండి దేవనూరు డీలక్స్. ఇక వన్ జీరో ఎయిట్ వన్ అయితే నాకు పెద్దగా ఎక్కడ కనపడలేదు. ఉన్న థమ్స్అప్ కలర్ ఉంటే ఇరవై నాలుగు వేలు వేస్తా వేస్తారు, లేదంటే ఇరవై ఐదు వేలు వేస్తారు డీడీలో మిక్స్ అయితే. అదే లైట్ కలర్ అనుకోండి, అదే లైట్ కలర్ లైట్ కలర్ అనుకోండి సేల్ లేదు. లైట్ కలర్ ఉంటే one zero eight one sale అవ్వలేదండి, చూశాను కాబట్టి చూస్తున్నాను. ఇక నంబర్ ఫైవ్ సూపర్ డీలక్స్ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు అండి టాప్. అది లైట్ కలర్ ఉండాలా, సూపర్గా ఉండాలా. బెస్ట్లు మాత్రం ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై అంతే, అంతకుమించి అడగట్లేదండి బెస్ట్లు, సైజ్ తక్కువ బెస్ట్లు. నంబర్ ఫైవ్ కూడా బాగా స్లోగానే ఉంది. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కొద్దిగా బెస్ట్ చల్లదనాలు జరుగుతున్నాయండి. ఇంకా బెస్ట్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై ఐదు వేలు స్టడీ మార్కెట్. ఇవాళ ఇరవై ఐదు వేల ఐదు వందలు నాకు ఎక్కడ కనపడలేదండి. ఇరవై ఐదు వేలే top three four one. Two seventy three Kubera, Kubera నేను తెలియదు కానీ టూ సెవెంటీ త్రీ మాత్రం ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు చల్లదనాలు చూశానండి ఇవాళ. ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు వేశారు, కానీ original two seventy three dry లేదు, ఆరదలు లేదు. ఆరదలు ఉంటే ఇరవై ఐదు వేలు పైనే ఉందండి. నేను వీడియోలో మీకు చెప్పాను, ఉంటే ఉంది. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ ఉండాలి.
ఇంకా double five three one Syngenta Byadgi Karnataka వచ్చినాయండి, బాగున్నాయి క్వాలిటీలు, ఇరవై ఐదు వేలు టాప్ అండి మార్కెట్. దేశవాళీ ఉంటున్నాయి కానండి, చల్లదనాలు ఉంటున్నాయి, పండు తగులుతున్నాయి, ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు పోతున్నాయండి. దేశవాళీ బెస్ట్లు ఇరవై నాలుగు వేలు అండి, ఎందుకంటే డీలక్స్ రావట్లేదు దేశవాళీలో, మంచి రకాలు రావట్లే. ఎక్కడన్నా ఉంటే ఇరవై ఐదు వేలు వేయొచ్చు, అంత మించి లేదండి. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇవాళ క్వాలిటీలు చల్లదనాలే కనబడ్డాయండి, ఆరుదల కనపడలే. చల్లదనాలు వచ్చేసి ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు ఎక్కువ జరిగినాయి, బాగా చల్లదనాలు, పండు కూడా తగులుతాయి. లైట్ చల్లదనం అయితే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందల దాకా చూశానండి లైట్ చల్లదనం, లైట్ చల్లదనం చూశాను. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే మార్కెట్లో ఆర్మూర్ ఎక్కువ శాతం చల్లదనాలు, లేదంటే ఆరుదలలో పళ్ళు, బాగా చల్లదనాలు. ఆ చల్లదనాలు బాగా చల్లదనాలు అవ్వట్లేదండి. ఒకవేళ ఉన్నా పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు లోపేనండి. బాగా చల్లదనం, లైట్ చల్లదనం అయితే పదహారు వేలు. ఇక ఆరుదలు ఉంటే మాత్రం పదిహేడు వేలు డీలక్స్ ఎక్కువ శాతం చూశానండి, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఎక్కువ చూశాను. ఇంకా ఎక్కడన్నా ఒక చోట త్రీ థర్టీ ఫోర్లో మిక్సింగ్ ఉంటే, లైట్ కలరు ముడత లేకుండా ఉంటేనే ప్యూర్ త్రీ థర్టీ ఫోర్లో కలిస్తే అనుకుంటే పదిహేడు వేల ఐదు వందలు టాప్ ఆర్మూర్. ఏసీ ఆర్మూర్లు ఉన్నాయండి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల దాకా బాగా జరుగుతున్నాయి. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే ఏసీ ఆర్మూరు పదహారు వేల ఐదు వందలు టాప్. ఇక రోమి టూ సిక్స్ నేను చూశాను, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు అండి. రోమి టూ సిక్స్ చల్లదనాలు ఉన్నాయి, పదిహేను వేలు నుంచి పదహారు వేలు అడుగుతున్నారు. ఇక షార్క్ వన్లు నాకు బాగా తక్కువ కనబడ్డాయండి. షార్క్ వన్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి, పదిహేడు వేలు డీలక్స్ జరిగిందండి షార్క్ వన్ టాప్ పదిహేడు వేలు అండి షార్క్ వన్. ఇంకా క్లాసిక్ కొత్తవి కనబడ్డాయి, ఏసీ కూడా ఉన్నాయి. ఏసీ వచ్చేసి పద్ పదహారు వేలు నుంచి పదిహేడు వేల దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ పద్దెనిమిది వేలు చూశానండి. డీలక్స్ షార్క్లు ఇవాళ కనపడలా శుక్రవారం. ఏసీ కొత్తవి కూడా చూశానండి, చల్లదనాలు ఉన్నాయి, పదహారు వేలు నుంచి పదిహేడు వేల దాకా చల్లదనం వేశారు క్లాసిక్. డీలక్స్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల దాకా చూశానండి క్లాసిక్. పంతొమ్మిది వేలు లేదండి మార్కెట్. ఇంకా ఎల్లో గోల్డ్ ఇవాళ అన్ని చల్లదనాలే కనబడ్డాయి, ఇరవై ఐదు వేలు నుంచి ఇరవై ఏడు వేలు. ఆరుదల నాకు ఎక్కడ కనపడలేదండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మనకు ఏసీ అయితే సేల్స్ అవ్వట్లేదు. కొత్త అయితే ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు వేలు ఉందండి. పద్ ముప్పై ఆరు వేలు నుంచి ముప్పై ఏడు వేలు ఉంది. నలభై వేలు చెబుతున్నారు, నాకు తెలియదండి ఉందని, ఉందో లేదో తెలియదు మార్కెట్లో. కొంతమంది అన్నారు నలభై వేలు ఉంది ఎక్కడన్నా ఒక చోట అన్నారు. నమ్మ నాకు తెలిసి two two zero four three ఎక్కడ మార్కెట్లో కనపట్ల నాకు. ఏసీ అయితే సేల్స్ లేదు. ఇంకా బంగారం విషయానికి వస్తే కొత్త తక్కువ అండి, బాగా తక్కువ ఉన్నాయి.
బెస్ట్లే పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు దాకా చూశానండి. పద్దెనిమిది వేలు కూడా ఉన్నాయి, పొడ తగులుతున్నాయి ఏదైనా కానీ. పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు పొడ తగులుతున్నాయి. అవి కూడా బెస్ట్లే, సైజులు ఉంటాయి కానీ పొడ తగులుతున్నాయి. డీలక్స్ అనుకోండి పంతొమ్మిది వేలు ఇరవై వేలు, ఏమన్నా ఇరవై ఎక్కువ ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, హై క్వాలిటీ ఉంటే బంగారం. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు ఏసీలు ఉన్నాయండి. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు కొద్ది మంచి రకాలు చెబుతానండి. మంచి రకాలు వచ్చేసి పద్దెనిమిది వేలు ఎక్కువ జరిగింది మీడియం బెస్ట్లు. బెస్ట్లు వచ్చేసి పంతొమ్మిది వేలు, మహా అంటే ఇరవై వేలు అండి బెస్ట్లు. ఏసీ ఏసీలో డీలక్స్ ఇవాళ కనపడలేదండి. సూపర్ టెన్ కూడా ఏం ఏసీ కనపడలేదు. కొత్త అయితే సూపర్ టెన్ ఇరవై రెండు వేలు దాకా చూశానండి, బాగుంది క్వాలిటీ. కొత్త త్రీ థర్టీ ఫోర్లు కూడా మ్యాక్సిమం ఇరవై వేలు ఇరవై ఎక్కువ మధ్యలో బెస్ట్లు అడుగుతున్నారండి. పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలలో కూడా ఉంటున్నాయి త్రీ థర్టీ ఫోర్లు, సూపర్ టెన్లు. లైట్ చల్లదనాలు ఉంటున్నాయి, బాగా కాదు లైట్గా. ఇంకా తేజ గురించి మాట్లాడుకుంటే ముందు ఆ తేజ వచ్చేసి ఏసీ అండి. ఏసీ తేజ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా తెలపర రకాలు, సైజు ఉన్నా తెలపర తిరిగిపోయి ఉంటాయి. బెస్ట్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు బాగా జరుగుతుందండి. తెలపర ఉంటాయి గ్యారంటీ, బెస్ట్లో కూడా తెలపర ఉంటాయి. డీలక్స్ పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అండి ఏసీ. ఇంకా కొత్త వచ్చేసి చెప్పాను కదండి స్టార్టింగ్లోనే, బాగా చల్లదనాలు బాగా పళ్ళు వేసుకొచ్చారండి, సేల్ అవ్వట్లేదు. లైట్ చల్లదనం ఉంటే మాత్రం పదహారు వేలు పదహారు వేల ఐదు వందల నుంచి లా సూపర్ డీలక్స్ చల్లదనం పదిహేడు వేలు వేశారు. సూపర్ డీలక్సే కానీ లైట్ చల్లదనం ఉండిద్దండి, పదిహేడు వేలు వేశారు తొడియాలు తీసేవాళ్ళు. రాసులలో అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు కూడా వేసారు రాసులలో కూడా. లైట్ చల్లదనం ఉండాలి అంతే, బాగా చల్లదనాలు సేల్ అవ్వట్లేదు, మళ్ళీ చెప్పాను మీకు. పళ్ళు అసలు సేల్ అవ్వట్లా. ఇంకా రెగ్యులర్ మార్కెట్ మీడియం బెస్ట్లు పదిహేడు వేల ఐదు వందలు ఆరు వందలు ఉంటాయి, బెస్ట్లు పద్దెనిమిది వేలు బాగా జరుగుతున్నాయండి మార్కెట్లో. ఏ ఉన్నాయండి. ఇంకా లోకల్ వాళ్ళు బంగ్లాదేశ్ పార్టీలు కూడా పెద్ద హడావుడి లేదండి, వాళ్ళు కూడా పద్దెనిమిది వేలే వేశారు, పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు లేదో తెలియదు. ఇంకా లోకల్ వాళ్ళు కొంటున్నారండి మనకు స్టాక్ పార్టీలు కానీ, లేదంటే లోకల్ పార్టీ ఇండియాలో సేల్స్కి కానీ ఎక్కడన్నా పద్దెనిమిది వేల రెండు వందలు పద్దెనిమిది వేల మూడు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా అయ్యిందండి. వంద నూట ఒకటి లాట్ నాకు తెలిసింది చెప్పాను మీకు. హై క్వాలిటీ ఉండిద్ది, అది లోకల్ వాళ్ళే కొంటున్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు. మళ్ళీ చెబుతున్నాను, ఎక్స్పోర్ట్ వాళ్ళు పద్దెనిమిది వేలే అడుగుతున్నారు. కొద్దిగా తేడా ఉన్నా లోకల్ వాళ్ళు కొనట్లేదండి. ఒక్క పొడ తగిలినా, కొద్ది సైజు యూనిఫామ్ సైజు తగ్గినా, ముడత ఉన్నా కూడా కొనట్లే వాళ్ళు. ముడత లేకుండా సైజు ఒకే యూనిఫామ్లో అడుగుతున్నారు, లైట్ కలరు అడుగుతున్నారు స్టాక్ పార్టీలు కానీ లోకల్ వాళ్ళు కానీ. ఇంకా తాలు విషయానికి వస్తే తే తాలు ఏసీ పదకొండు వేలు పన్నెండు వేలు దాకా జరిగింది. కొత్త అయితే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, కలగలుపుల తాలు పదమూడు వేల ఐదు వందలు. ఆరుమూరు తాలు అయితే పదకొండు వేలు నుంచి కలగలుపులు పదమూడు వేలు దాకా ఉంది. సీడ్ తాలు వచ్చేసి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, కొద్ది రంగులు ఉంటాయి. డీలక్స్ తాలు కలగలుపుల తాలు అయితే పద్నాలుగు వేలు పదిహేను వేలు టాప్ అండి. పదిహేను వేలు అంటే ఇంకా టాప్ అండి రేటు సీడ్ తాళ్ళు. జరిగిన మార్కెట్ చెప్పాను, రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్ తగులుస్తాను. బాయ్.